ఎక్కడున్నావురా?
Constables, high tension Hyderabad city. You go to hitech city. You go to old city.
మా ఇంట్లో కూడా సంబంధాలు చూస్తున్నారు మేడం.
Morning sir.
అంటే మీలాంటి ఒక అన్న.
Balu IPS on duty.
Sir.
ఏమయ్యా కిషోర్, City అంతా తగలబడిపోతుంటే ఎస్ఐ గారితో సొలేంటి?
Sir. Sorry sir, sorry madam.
You're the team of the leader of the captain.
Sir.
Except Sridevi. Take the whole team and get lost.
Take the whole team and get lost, get lost, get lost, getting lost.
Hold on.
Sir.
Close the door and get lost.
Definitely sir.
Sir, order ఇవ్వండి సార్. నేను ఎక్కడికి వెళ్ళాలి?
వచ్చిందే నీకోసం అయితే నువ్వు అడిగి వెళ్తావు, కూసో.
Yes sir.
ఏటి శ్రీదేవి, ఏటి సంగతులు?
Nothing sir.
కొంచెం దగ్గరికి రా. ఇంట్లో అత్తమామ సంబంధాలు ఏమి చూస్తున్నారు ఏంటి?
అలాంటిదేం లేదు సార్.
ఆహా, ఇంకొంచెం దగ్గరికి రా. ఫ్యూచర్ ప్లాన్స్ ఏటో?
ప్రజలకి సేవ చేసి ప్రభుత్వం నుంచి ఒక మెడల్ తీసుకోవాలి.
అయ్య బాబోయ్, మెడలే. కాస్త దగ్గర్రా. ఆ సేట సాపు, నీకు మెడలు వస్తుందో మొగుడు వస్తాడో నేను చెప్తాగా. ర్యాక్లంటే ఎంత సాఫ్ట్గా ఉన్నాయి, ఏ సబ్బు?
Dove.
Wow, close your eyes.
Thanks.
Sir sir, సిటీలో అల్లర్లు ఏం జరగలేదంట.
అవునా? ఎల్లో బోర్డు అంటే టాక్సీ. సీఎం మనకి ఇన్నోవా ఇచ్చి కమిషనర్ క్యాబ్ ఇచ్చారేంటి? Something special, let's go.
ఎవడు అక్కడ? ఎవడు? కిషోర్, నేను చెప్పిన ఆపరేషన్ వదిలేసి మధ్యలో వచ్చేస్తారా మీరు? మొత్తం డిపార్ట్మెంట్ అంతా డీప్ బార్. అసలు నేను మాట్లాడిన కూడా వచ్చేస్తారా? You all are inefficient, insufficient, inefficient, Inorbit mall account IPC section.
General గా మణికొండ నుంచి ఎయిర్పోర్ట్కి ఎంత తీసుకుంటారు భయ్యా?
మామూలుగా అయితే 450, మంది సుప్రీం క్యాబ్ కాబట్టి 550.
టోల్ గేట్ సెపరేట్ గా.
అంతేగా మరి.
పట్ట పగలు పోలీస్ స్టేషన్ కి క్యాబ్కి సైరన్ పెట్టుకుని వచ్చి మా ఎస్ఐ మేడంతో మన సెల్ఫీలు దిగుతావా? జర్రత్ నిన్ను.
ఓల్డెన్, మన మేడంని మార్కెట్లో చూసి లవ్ అట్ ఫస్ట్ ఫైట్. అప్పప్పప్ప, స్పోర్ట్స్ కార్ లాగా ఏమున్నారంటే.
ఆహా తో ఆహా
భయ్యా, నేను క్యాబ్ డ్రైవర్ని, మీ మేడం గారితో లవ్లో ఉన్నాను, లోపలికి రావచ్చా?
జర్రత్ నికల్.
కదా, అందుకే యూనిఫామ్ వేసుకొచ్చి లవ్ ప్రపోజ్ చేశాను. మ్యాటర్ కన్వేడు. శ్రీదేవి కూడా కొంచెం టైం ఇద్దాం. ఇదిగోండి అబ్బాయిలు, మీ అందరికి మా పెళ్ళికి బట్టలు కొనిస్తానే.
సార్, నేను కొంచెం షార్ట్ కదా, నా షర్ట్ సైజ్ 38 సార్, ఈంది 42 sir.
Okay.
Close the door.
ఫైటా?
Madam, ఇప్పుడు ఈ సినిమాటిక్ ఫైట్ అవసరమా?
నేను మెంటల్ గా ఫిక్స్ అయ్యాను.
జర్రత్
అవుట్.
ఒకటి.
హియూ.
అయ్యో.
రాఘవ, ఇది ఫైటా మసాజా?
ఫైట్ లాంటి మసాజ్.
Dove so smooth. వా
దొరికాడు.
మేడం కూడా దొరికేశారు.
మదేక
రేయ్ నిన్ను
లోపల ఏం జరుగుతుంది రాఘవ?
ఇంకేముంటది, ఫైటే.
కిషోర్ గారు సెల్ఫీతో పోయేది, మంచి ఫైట్ ప్లాన్ చేశారుగా.
ఎక్కడ్రా?
ఎంజాయ్ my self.
రా లోపలికి.
వచ్చేస్తున్నా శ్రీదేవి.
మాస్టరు, పక్కనున్న పాపలతో మాకు కూడా ఇలాంటి ఫైటే కంపోజ్ చేయొచ్చుగా.
బోల్ బే, చెప్పు నికల్, ఇస్కో రోక్నా రే, చార్జ్ పకడ్ రే, పకడ్, తోసేయండి, స్టేషన్ పడి తోసేయండి, తోసేయండి,
కంటిన్యూ శ్రీదేవి.
రా రా, తినేస్తాను.
ఆరు అయిపోతా శ్రీదేవి.
ఆపండి మేడం, ఆపండి మేడం. ఇది ఫైటా మేడం? ఇది ఫైటా? అప్పటికి నేను చెప్తూనే ఉన్నాను ఈ సినిమాటిక్ ఫైట్ అవసరమని. నేను బెటర్ గా ఫిక్స్ చేయాలి అన్నారు. వాడు ఫిజికల్ గా ఎంజాయ్ చేసిపోయింది కొడుకు. Who's responsible? Who's responsible?
వాణ్ణి నేను కొడతాను అనుకున్నాను.
వాడు తాయి మసాజ్ చేసుకున్నాడు. జో హోగయా సో హోగయా. మళ్ళీ ఇలాంటి మసాజ్ ఫైట్ చేయని నాకు కొట్టేసి చెప్పండి.
ఒట్టు.
ఈ బోర్డు తోడికి కావాలి, నాకు బాహుబలి ఒట్టు కావాలి. మీ కాలు నా గుండు మీద ఉంది, మీ కసి నా గుండెల్లో ఉంది. ఆ టాక్సీ భల్లల దేవగాన్ని మై దేఖలేదు.
ఏంటి స్టేషన్కి వెళ్ళి ప్రపోజ్ చేసావా ఎస్ఐకి? రే పోలీసులతో పెట్టుకుంటే ఏదో కేసు పెట్టి ఇరికించేస్తారా?
Move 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 move. You're under arrest. నీ కార్లో స్మగ్లింగ్.
మేడం, డైలాగ్ మీదో డైలాగ్ నాది.
కానీ
వాటాల తర్వాత మ్యాటర్లోకి రండి, నా డ్యూటీకి టైం అవుతుంది.
మీ కార్లో స్మగ్లింగ్ గుడ్స్ అని చెప్పి మాకు వాట్సాప్ మెసేజ్ వచ్చింది.
ఓల్డెన్, నా కార్లో స్మగ్లింగ్? అదిగో నా బుజ్జిమండి అక్కడే ఉంది, వెళ్ళి చెక్ చేసుకోండి.
సర్చ్.
రీసెర్చ్,
ఏనుగు దంతాలు, పులి చర్మాలు,
ఎలిఫెంట్ టీత్, టైగర్ స్కిన్,
ఎర్ర చందనం,
sandalwood Veerappan.
Women trafficking.
Come on come on, that's all madam.
అవ్వా, బ్యాక్ సీట్ లో పట్టేదే ముగ్గురు, ఐదుగురు ఎలా వచ్చారండి? లాజిక్ ఏది?
లాజిక్కా? వీడి పేరు కూడా ఎఫ్ఐఆర్ యాడ్ చేయండి.
నేను మంచి
చల్రే
నువ్వు ఇదిగో శ్రీదేవి, మనలో మనకి అరెస్ట్ ఎందుకు, ఇద్దరం కలిసి ఫైట్ చేసుకుందాం.
మేడం, మీకు దండం పెడతాను, ఈ మసాజ్ ఫైట్ వద్దు మేడం, ప్లీజ్. బాహుబలి ఒట్టు గుర్తు తెచ్చుకుంది ఒకసారి.
అరే చూడరే, అరెస్ట్.
చల్రే చల్
Stop it!
A arrest ఎందుకు కిషోర్?
కోనేబే
రాజన్
కోనేరే చోటా చేతన్.
You're all cheating police. మీరే ట్రక్ లోంచి కార్లోకి డంప్ చేశారు, నేను చూశాను.
మనకు సాక్ష్యం దొరికింది.
హే, పిల్లోడు సాక్ష్యం చెల్లదు.
Hey, I have video footage.
Total footage control room చూస్తుంటే మేడం
ఈ నెగటివ్ ఫుటేజ్ ని పాజిటివ్ గా మార్చాలి.
జంపు.
Thanks రా బుడ్డడా, టైంకి వచ్చి హెల్ప్ చేసావు.
నా రాజ్యంలో ప్రజలు కష్టాలు ఉంటే నేను చూడలేను.
హే రాజన్, ఈ టైంలో తమరు ఇక్కడేం చేస్తున్నారు?
That's my house, that's my hall, that's my bedroom, my roommate, balcony,
Where is your kitchen?
that's my kitchen.
మరి ఫుడ్ ఎలా రా?
పని దొరికితే ఆ మనీతో తింటా. No work no food.
సరే పద, ఫుడ్ పెట్టేస్తా.
సారీ.
సరే పనిస్తాను రారా.
Then okay, bye friend.
Bye.
Advance 10 rupees.
Okay పద, ఏమైనా తిందు కానీ. అవును రాజన్, మీ అమ్మ నాన్న ఎక్కడా?
అలా జాలిగా చూడొద్దు. I hate it. I'm okay. One more condition, నాకు బోర్ కొట్టే వెళ్ళిపోతా.
అమ్మ రాజన్.
11 రా, అక్కడ మీ నాన్న.
నానా
ఈ వీపు నాకు బాగా విశాలంగా ఉంది. బాగా లిబర్టీ తీసుకుని ఓ ట్యాంక్ బండ్, ఓ పక్క విగ్రహాలు, మధ్యలో బుద్ధుడిని నిలబెట్టి, బుద్ధుడంటే గుర్తొచ్చింది, ఏకంగా కొత్త రాజధాని అమరావతి ప్లాన్
అయ్యో బాబోయ్, నాన్న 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 ఆగండి నాన్న, వద్దు నాన్న, నాన్న ప్లీజ్ నాన్న ఆగండి నాన్న.
మీ నాన్నగారిని పట్టుకోండి.
సార్ ఏమైంది సార్?
ఏదో మా కంపెనీ కోసం నా బాంబర్దిని తెచ్చుకున్నాం సార్.
అబ్బా, చుక్క మందు కూడా తాగని ఎదవని తీసుకొస్తావా? పైగా బేరర్ వచ్చి ఏం కావాలని అడిగితే ఫ్రెష్ లైమ్ సోడా. రాయ్, మందు తాగిన వాడు ఎవడన్నా బార్లో కనపడితే వాడి వీప్ మీద పోర్కుతో పెయింటింగ్లే.
నాన్న వదిలే నాన్న, ప్లీజ్ నాన్న. రా నాన్న పద.
Thanks.
ఓరు నాయనో, ఈ సోషల్ సర్వీస్ చూడడం నా వల్ల కాదురా.
ఒరే రాజేష్, నీ పక్కనున్న బిందోసారి లైవ్ రా.
అమ్మో నాకు తెలుసు.
ఫ్యామిలీ మ్యాటర్స్లోకి
Hey
ఎవడు రాడు?
రాజన్ అని నా ఫ్రెండ్, ఇక్కడి నుంచి మనతోనే ఉంటాడు.
ఉండనే. మన ఫ్యామిలీ చారిత్రాత్మక గాథలో మన కింద ఎంత మంది బతకలేదురా. వీడొక పిల్ల మొక్క, బతకనే. నాగదా తినేసా. నాదిరా, డబ్బులు కావాలి, పాకెట్ మనీ.
పద పడుకుందాం.
Balu, who's he?
My father.
ఇప్పుడు ఎందుకు లాయారు?
నాకు 5 ఏళ్ళు ఉన్నప్పుడు మా నాన్నే నాకు హీరో. మాకు చాలా ఆస్తులు ఉండేవి. సడన్గా అమ్మ హెల్త్ డిస్టర్బ్ అయింది. అమ్మకు తోడుగా నాన్న 24 గంటలు మాతోనే ఉండేవారు. దాన్ని అడ్వాంటేజ్గా తీసుకొని నమ్మిన ఫ్రెండ్స్ నాన్ని మోసం చేశారు. కళ్ళ ముందే అమ్మని ఆస్తిని కోల్పోవడంతో నాన్న క్వశ్చన్ మార్క్ అయిపోయారు. 20 ఏళ్ళుగా అక్కడే ఆగిపోయారు. లైఫ్లో ఒక్కసారైనా మళ్ళీ నాన్ని హీరోలా చూడాలనుంది, కానీ కష్టం. దా పడుకుందాం.
ఖరీదైన కార్ల దొంగతనం, వ్యాలెట్ పార్కింగ్ పేరుతో క్రేజీగా కార్లు కొట్టేస్తున్న కిలాడీ దొంగలు.
Let's start the work.
Yeah.
Valet parking.
Govinda Govinda.
ఏ నా కారు.
క్యాష్ కాదు, చెక్ పంపించేశాను.
వ్యాలెట్ పార్కింగ్.
ఏటీఎం దగ్గర వ్యాలెట్ పార్కింగ్ ఏంటి? ఏ నా కారు కారు.
రాఘవ, కమిషనర్ గారు వస్తున్నారు, అంత రెడీ కదా?
అంతా ఓకే సార్.
కత్తందుకోవే.
వద్దు నాన్న, నాకు కొంచెం టైం ఇవ్వు ప్లీజ్. నేను ఏదో ఒకటి చేస్తాను.
ఎవరితో మాట్లాడుతున్నా మేడం?
ఇంట్లో మా నాన్న సాడ్ ఫేస్ వేసుకుని సాడిజం చూపిస్తున్నాడు. ఎక్కడున్నా ఆయనతో మాట్లాడుతున్నట్టే ఉంది.
టెన్షన్ పడకండి మేడం, ఏదో ఒకటి సెట్ చేద్దాం.
సార్, ఈ సెల్యూట్స్ ఏం తక్కువ లేదు. ఛానల్స్ వాళ్ళు ఏకి పారేస్తున్నారు. ఆ వేల దొంగలు ఎప్పుడు పట్టుకుంటారా అంటే నా కారు కూడా కొట్టుకెళ్లే వరకు చూస్తూ ఊరుకుంటారన్నమాట. 32 మంది నా వెనకాల, ఉపయోగం ఏముంది? Govinda Govinda, what is this?
Sir, me car బయటకు పట్టుకెళ్తున్నారు.
వాళ్ళు పట్టుకెళ్ళట్లేదు రా, కొట్టుకెళ్తున్నారు.
మేడం, చేజ్.
చాలా కాస్ట్లీ కారు బాబు, ఎలాగైనా పట్టుకోండి.
Done it.
Come on, go go fast, catch them.
I won't drop the cash madam.
Tom, the cops are coming.
Cruise, they can't catch us. Cruise, this is Indian technology. Needle balls.
Wow, amazing.
Zing zing.
Throw it. It's amazing. Zing zing.
ఈ తొక్కలో కార్ కన్నా దొంగలు షార్ప్.
ఇప్పుడు ఆ కార్ని ఎలా క్యాచ్ చేయాలి?
ఇంకో కార్ క్యాచ్ చేయాలి. ఆ లెఫ్ట్ లెఫ్ట్ లెఫ్ట్.
శ్రీదేవి.
వామ్మో, వీడు ఇప్పుడు తగులుకుంటే వదలడు. Madam escape.
Sridevi.
ఉదర్ దేఖో మేడం.
శ్రీదేవి.
ఉదర్ సే.
Olden olden olden. ఏం శ్రీదేవి, లిఫ్ట్ అడిగి నా కార్ ఎక్కు.
నీ కార్ మేము ఎక్కం.
ఇదిగో, ఇద్దరం డ్యూటీలో ఉన్నాం, పర్సనల్స్ వద్దు, ప్రొఫెషనల్ గా ఉందాం.
తొందరగా పోనీ, వాళ్ళు మిస్ అయ్యి 15 మినిట్స్ అయింది.
15 మినిట్స్ 15 సెకండ్స్ కవర్ చేస్తా.
సొల్లు.
వాళ్ళే వాళ్ళే, white car.
High five.
Tom, they're following in the taxi.
Cruise, it's just a taxi.
You are amazing.
Zing zing.
ఆ turning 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 turning. ఆ మళ్ళీ టర్నింగ్.
ఎక్కడుంది టర్నింగ్? టర్నింగ్ అయితే మేము టర్న్ అవ్వాలిగా. టర్నింగ్ టర్నింగ్ ఇక్కడ బర్నింగ్. ఇదేమన్నా వీడియో గేమ్ ఆరా? చూపే.
ఏం శ్రీదేవి గారు, అలా ఖాళీ కూర్చోపోతే టైర్ లేవు, షూట్ చేయొచ్చు కదా.
Shoot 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 shoot.
ముద్దన శబ్దాన.
Tom, she's firing.
Cruise, all misfiring.
She need training?
Zing zing.
Yeah yeah.
ఏమయ్యా కిషోర్, టైర్ ఏం చేస్తే కనీసం కార్ కనే తగలాలి. ఎక్కడెక్కడ తగులుతున్నాయంటే బ్యాక్ డోరా?
ఇప్పటిదాకా ఇచ్చిన పర్ఫార్మెన్స్ చాలు, రికమెండేషన్ లీక్ అయిపోతుంది. పదండి.
ఈసారి మేయర్ నైతా గంట ముందు బయలుదేరినాం, చల్లంగా పో. హారన్ మాత్రం కొట్టకు.
కొట్టానన్నా, అయినా గీరుట్లేంది.
ఈ గల్లీలో అయితే ఆ టాక్సీ వాడు ఉండడ్రా, ఆ సీట్ బెల్ట్ పెట్టుకోరాదు.
అరే ఊకో అన్న, మన హైదరాబాద్ మనం సీట్ బెల్ట్ పెట్టుడేంది?
పెట్టుకోరా, ఇది పోయి ఎట్లొస్తుందో.
అరే నేను పెట్టానా?
అన్న don't sound horn గాడే.
ఆపు, బండి ఆపు, ఆపు. గా బండి గల్లీ తిరిగిన దాకా ఇన్నే ఉండు.
ఓకే అన్నా.
పోతుండు.
ఓ అన్నా.
పోతుంది.
ఓ అన్నా.
కంచె బయటికి వచ్చిందా?
వచ్చిందన్నా.
ఇంకేమున్నది, చేజే. సీటు బెల్ట్ పెట్టుకోనీకి ఏందిరా నీకు నొప్పి?
మన హైదరాబాద్ కూడా మనం మనకి
హైదరాబాదు, హైదరాబాదు, హైదరాబాదు. కేసీఆర్ ఏమన్నా నీకు రాసిచ్చిండా?